భస్మపు ద్వారా ఆరాధనకు విచ్చేసినటువంటి బిషప్ తండ్రి గారికి, అలాగే మన సంఘపక్షంగా మన ఆహ్వానాన్ని మన్నించి మరి విచ్చేసినటువంటి తిరువూరు శాసనసభ్యులు గౌరవనీయులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి, మరి విశ్వాసులందరికీ ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రెండవ పాఠ్య భాగముగా ఏర్పాటు చేయబడిన ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి పదకొండవ వచనం వరకు చదువుకుందాము. అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి పదకొండు వరకు చదువుకుందాము. కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైన.